కర్నూలులోని హారిహర క్షేత్రంలో శ్రీవెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు భక్తి శ్రద్ధలతో రాజ్యసభ మాజీ సభ్యులు టీజీ. వెంకటేష్ ప్రారంభించారు. గత ఇరవై సంవత్సరాల నుంచి ఈ బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తున్నామని, ధ్వజారోహణ మరియు చక్రస్నానం మరియు గరుడ పక్షులు దేవాలయం చుట్టూ ప్రదక్షిణలు చేయడం ఆనవాయితీగా వస్తుందని టీజీ. వెంకటేష్ తెలిపారు. ఈ రోజు ధ్వజారోహణం సమయంలో రెండు గరుడ పక్షులు ప్రదక్షిణలు చేయడంతో భక్తులు గోవింద నామాలు చేశారు. ఇలాంటి పుణ్యక్షేత్రాన్ని భక్తులు ఎక్కువ సంఖ్యలో పాల్గొనాలని టీజీ. వెంకటేష్ కోరారు. హారిహర క్షేత్రంలో నూతనంగా ఏర్పాటు చేసిన యాగశాలను టీజీ. వెంకటేష్ కుటుంబ సభ్యులతో కలిసి ప్రారంభించారు.
ఇప్పుడు పోవాలా లేదా అంటే కళ్యాణ పర్మిషన్ తీసుకోవాలి.
ఉపాధ్యాయుల సమస్యలు పరిష్కారం చేయాలని కోరుతూ యూటీఎఫ్ ఆధ్వర్యంలో కర్నూలు కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా చేశారు. యూటీఎఫ్ జిల్లా అధ్యక్షులు రవికుమార్ అధ్యక్షతన జరిగిన ధర్నా కార్యక్రమాన్ని ఉద్దేశించి యూటీఎఫ్ రాష్ట్ర సహ అధ్యక్షులు సురేష్ కుమార్, జిల్లా కార్యదర్శి నవీన్ పాటి మాట్లాడారు. రెండు మూడు దశాబ్దాల క్రితం ఎన్నో పరీక్షలు ఉత్తీర్ణత సాధించి ఉపాధ్యాయ ఉద్యోగాలు సాధించిన వారిని తిరిగి టెట్ పరీక్ష వ్రాయాలని సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం సరికాదని యూటీఎఫ్ నాయకులు అన్నారు. ఈ విషయంలో రివ్యూ పిటిషన్ దాఖలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని వారు కోరారు. రెగ్యులర్ ఉపాధ్యాయులను టెట్ నుంచి మినహాయించాలన్నారు. ఉపాధ్యాయులకు బోధనేతర పనుల నుంచి మినహాయించాలన్నారు. పదవ తరగతి పరీక్షలకు సంబంధించిన వంద రోజుల ప్రణాళికలో సెలవు దినాలను మినహాయింపు ఇవ్వాలని ఉపాధ్యాయులు కోరారు. ఈ కార్యక్రమంలో యూటీఎఫ్ నాయకులు ఏశవ హేమంత్, కృష్ణవేణి, లక్ష్మీదేవి, తిమ్మన్న, మోహన్, హనుమంతు, వెంకటేష్, హనుమన్న, బాబు, కౌలన్న, సర్వేశ్వర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మూతిని జూమ్ చేసుకున్నాను.
మహాప్రసాదం.
నలభై సంవత్సరాల క్రితం హరిహర క్షేత్రాన్ని టీజీవీ ట్రస్ట్ ద్వారా నిర్మాణ కార్యక్రమం పూర్తి చేయటం జరిగింది. గత ఇరవై సంవత్సరాలుగా బ్రహ్మోత్సవాలు చేస్తున్నాం. ఇక్కడ నిష్ఠతో బ్రాహ్మణులందరూ చాలా చక్కగా ఈ బ్రహ్మోత్సవాన్ని కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం ఏర్పాట్లు చేస్తున్నారు. కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్గా బ్రాహ్మణ సమాజం ముందుకు తీసుకోబోతున్నది. కర్నూలు బ్రాహ్మణ సమాజం, నా వెనుక పక్కన ఉండే వాళ్ళంతా బ్రాహ్మణులు ఈ కమిటీలో ఉండేవారు. ఈ క్షేత్రం ఒక ఈ పుణ్యక్షేత్రంగా ఒక రాయలసీమ ప్రాంతంలోనే కాదు, దేశంలోనే ఒక పుణ్యక్షేత్రంగా శ్రీకారం చుట్టింది. వెంకటేశ్వర స్వామి బ్లెస్సింగ్స్తో ఈ బ్రహ్మోత్సవాలు జరిగినప్పుడంతా ఒక రెండు మూడు గరుడ పక్షులు మీరు టీవీలో కూడా చూడొచ్చు. ఈ బ్రహ్మోత్సవం సమయన గజారోహణ చేసినప్పుడు మూడు బర్డ్స్ వచ్చి తిరిగిపోవటం మరి ఆనవాయితీగా జరుగుతున్నది, ప్రతి సంవత్సరం జరుగుతున్నది. కానీ అనుకున్నట్లు జనాలు ఈ ప్రాంతం, ఎందుకంటే ఎక్కడైనా ప్రసిద్ధి చెందిందంటే ఆ ప్రాంతం వారు రావటం అనేది కొద్దిగా తక్కువగా ఉంటుంది. దూర ప్రాంతాలకు వెళ్ళి చూడటం దేవుణ్ణి.